Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే అటుకులతో హల్వా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అటుకులతో ఎప్పుడు పాయసం కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి హల్వా చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అంతేకాదు మనకు పండగ సమయంలో క్విక్గా కూడా ఈ రెసిపీ అయిపోతుందండి. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులను తీసుకోవాలి. ఇక్కడ దొడ్డు అటుకులైనా వేసుకోవచ్చు, ఇలా పేపర్ అటుకులైనా వేసుకోవచ్చు అండి. సో నా దగ్గర పేపర్ అటుకులు ఉన్నాయి కాబట్టి ఈ అటుకులతోనే ఈ రెసిపీని చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ అటుకులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ హీట్ ఎక్కాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ప్యాన్లో నెయ్యి వేయగానే ఒకే దగ్గర కాకుండా ఇలా ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో కట్ చేసుకున్న జీడిపప్పు బాదం ముక్కలను యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు బాదం ముక్కలే కాకుండా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని ఇందులో యూస్ చేయొచ్చండి. వేసుకున్న జీడిపప్పు బాదం పప్పులను మంచి రంగు వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా రంగు మారాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కిస్మిస్లను యాడ్ చేసుకోవాలి. కిస్మిస్లు కూడా మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి రంగు వచ్చేంత వరకు చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న అటుకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ అటుకుల పొడిని ఫ్రై చేసుకోవడానికి సరిపడా నెయ్యి లేకపోతే ఇంకాస్త నెయ్యిని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పౌడర్ని కొద్దిగా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ అటుకుల పొడి చక్కగా వేగిపోయి రంగు కూడా మారింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకోగానే ఈ మిశ్రమం అనేది ఉండలు కడుతుందండి. సో ఉండలేమీ లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత మరి కాస్త వాటర్ని యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మిశ్రమం ఉడుకుతున్నప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు రేకులను యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. కుంకుమ పువ్వు ప్లేస్లో ఫుడ్ కలర్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఏమీ వేయకపోయినా పర్లేదండి. ఇప్పుడు ఈ కుంకుమ పువ్వుని ఈ మిశ్రమంలో కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి, కుంకుమ పువ్వు వేయగానే మంచి రంగు వచ్చింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పూర్తిగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఏ రకమైన Halwa recipes చేసినా అందులో నెయ్యి ఎక్కువే పడుతుంది కదా అండి. సో ఇందులో కూడా ఈ మిశ్రమం దగ్గర పడుతున్నప్పుడు 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసి ఈ నెయ్యి ఈ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు ఉడికించుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి కూడా ఈ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఇలా నెయ్యిని యాడ్ చేయడం అనేది 2 టైమ్స్ చేస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు నెయ్యిని ఈ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ మిశ్రమం ఆల్మోస్ట్ దగ్గర పడుతున్నప్పుడు ఇందులో స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్నైనా యాడ్ చేయొచ్చండి, లేదా షుగర్నైనా వాడుకోవచ్చు. కానీ నేను ఇక్కడ షుగర్నే వేస్తున్నానండి. ఇప్పుడు ఈ షుగర్ని ఈ మిశ్రమంలో పూర్తిగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న షుగర్ అంతా ఈ మిశ్రమంలో మంచిగా కరిగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా మాత్రమే యాడ్ చేసి మరికొన్నిటిని గార్నిషింగ్ కోసం పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. చూడండి, హల్వా మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి గట్టిగా అయ్యింది కదా. ఈ కన్సిస్టెన్సీకి రావాలండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2-3 డ్రాప్స్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ బౌల్కి మొత్తం నెయ్యిని అప్లై చేసుకోవాలండి. ఈ అప్లై చేసిన బౌల్కి ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో కొద్దిగా పక్కకు పెట్టాం కదా, సో ఆ డ్రై ఫ్రూట్స్ని ముందుగా ఈ బౌల్లో పెడుతున్నానండి. ఆ తర్వాత ఇందులో మనం రెడీ చేసుకున్న హల్వాను ఇందులో వేసేసుకోవాలి. రెడీ అయిపోయిన అటుకుల హల్వాను ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలండి. హల్వా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఆ సర్వింగ్ ప్లేట్ పైన మనం ముందుగా ఉంచిన హల్వా బౌల్ని పెట్టేసి పైనుంచి ట్యాప్ చేసుకుంటే హల్వా ఈ బౌల్ నుంచి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో, చూడ్డానికి కూడా చాలా ఎమ్మీగా ఉంది కదా. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ అటుకుల హల్వాను చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కృష్ణాష్టమికి డెఫినెట్గా మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.